మా బ్యాచ్ అందరం ఇక్కడే ఉన్నామండి. వాళ్ళ మమ్మీ బాగాలేకపోయేసరికి ఇంకా అందరం ఇక్కడే ఇంకా రాజు దగ్గర కూర్చున్నామట. ఈడేమో కొంచెం అంటాడు, ఆమెమో బువ్వ నిద్ది, కూర నిద్ది, తంతా నిద్ది,
అన్నం అన్నం
అన్నం అన్నం పెట్టాలి నీకు అంతేనా? ఇంకా రాజకుమారికి ఇప్పుడు మ్యాటర్ వచ్చేసి ప్రెగ్నెంట్ కానండి. ఇంకా అందుకని చెప్పేసి ఒక 2 డేస్ బట్టి నీరసంగా ఉంటుంది బాగా. అంటే ఇంత ముందు కంటే, అంటే మనం హాస్పిటల్కి పోయి వచ్చి కూడా ఒక 4 days 5 days వస్తుంది. ఆ వీడియో మీకు ఇంకా ఆ వ్లాగ్ మీకు పోస్ట్ చేయలేదు, పోస్ట్ చేస్తాను. అయితే ఈ మధ్య కొంచెం ఫుడ్ అనేది తగ్గించిందండి, ఏది తినట్లేదు చేయట్లేదు. నా చేతితో తిన్నా కూడా అసలు బాగాలేదు అని చెప్పేసి మహాని చదువుతుంది. నేనేమో వచ్చిందేమో ఇంకా వండి పెడతా ఉన్నాను. మన వ్లాగ్ చూసారా మీరు, దాంట్లో వెజిటేబుల్స్ కర్రీ చేసానమాట. ఇంకా సరే ఏదైనా కానీ ఇంకా ప్రెగ్నెంట్ ఉన్న సమయంలో నాలుక అనేది పలు రకాల రుచులతో కోరిద్ది కాబట్టి ఇంకా ఏం తినబుద్ధి కావట్లేదు అమ్మాయికి. అది కాక సువాసిని ఇప్పుడు 12 months 14 months వచ్చినాయి కదా, అంటే సంవత్సరంన్నర వచ్చింది. ఇంకా సువాసిని ఇంకా ఇక్కడ నుంచి ఇంకా పాలు అనేది కంటిన్యూ చేయకూడదు. పాలు కంటిన్యూ చేస్తే అమ్మాయికి కొంచెం ప్రాబ్లం వస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా పాలు ఆపేసాము. అంటే రాజకుమారి పాలు ఇవ్వడం ఆపేసింది. సాస్ బాబు ఎన్ని మంత్ తాగిండు నీకు తెలుసా? నువ్వు కూడా సంవత్సరంన్నర తాగావా? అయితే ఇంకా ఆ పాలు ఇచ్చే సమయం ఇప్పుడు స్టాప్ అయ్యేసరికి ఇంకా రాజకుమారికి ఇంకా పాలు అయిపోతే తెలుసు కదండి, ప్రతి ఆడవాళ్ళకి ఇంకా పాలు అయిపోతే ఇబ్బంది అలాంటివి ఉంటాయి కదా పర్సనల్స్. అయితే ఇంకా అవి ఫేస్ చేస్తుందన్నమాట ఇప్పుడు, ఇంకా ఇబ్బందులు పడతా ఉంది. ఏం తీసుకొచ్చానా రాజీ? ఏం కావాలి మరి? సుహాసిని మమ్మీకి ఏందంట అడుగుతావా? వాళ్ళిద్దరు చూడండి ఎట్లా చూస్తున్నారా రాజీకి వెళ్ళి. ఇంకా ఉదయం నుంచి ఫుల్గా రాజు నాకు ఆ పని ఈ పని చదువుతానే ఇంకా ఏమేమో కంచేపు ప్యాస్ పోసి రూమ్ అంతా చండాలం చేస్తే దాన్ని మళ్ళీ శుభ్రం చేసుకోవడం. సాధు బాబు ఏమో ఎక్కడ వస్తువులు అక్కడ అన్నీ కూడా మొత్తం చిమ్మేస్తారు వాడైతే. ఇంకా ప్రతిదీ ఇంకా అది కాక నేను అడపదడప పని పోతా ఉన్నా కదా. ఇంకా ఇప్పుడు మా మహేంద్ర బాబు పెళ్ళి పనులు దగ్గరగా ఇంకా అయిపోవచ్చినాయి. ఇంకా నెక్స్ట్ పందిరేస్తున్నారు. ఇంకా పందిరి కావాల్సిన సామాగ్రి ఉంటుంది కదా, కర్రలు, అలానే తాటాకు మట్టలు, ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు అన్నమాట. ఏందన్నా ఏంటిది? ఏంటి చెప్పు, ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మీ ఈరోజు డల్గునేసరికి అంట్లు మేమే తోమాలి అని చెబుతావా రాజీ? ఏం రాజా కాయమంటావా?
ఏమొద్దు,
ఏం వద్దు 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 అంటావు, మరి ఏమి తింటావు చెప్పు. పలాంది కావాలంటే నేను చేయగలిగేది, అడిగితేగా అమ్మ అన్నం పెట్టేది అన్నట్టుగా నువ్వు ఏది కావాలో అని చెబితేనే నేను చేసేది.
నాకు పచ్చి చేపలు కావాలి.
ఏంటి
పచ్చి చేపలు.
రాజకుమారికి పచ్చి చేపలు కావాలంట, అది మెయిన్ పాయింట్. ఆ పచ్చి చేపలు కావాలంటే మాకు సండే ఏల్చూరులో దొరుకుతాయి. ఇప్పుడు మనకి పచ్చి చేపలు ఇప్పుడిప్పుడుగా కావాలంటే ఎక్కడ దొరుకుతాయి తెలుసా? వినుకొండలో దొరుకుతాయి. వినుకొండ ఎంత దూరం తెలుసా? 30 కిలోమీటర్లు.
సండే అంటే Monday, Monday,
Sunday, Monday, Tuesday, Wednesday కదండి.
సండే,
అది కాకుండా ఇంకోటి అడుగు.
ట్యూస్డే.
ఇంకా చేపలు కావాలంటే కుదరలేదు అండి, కుదరదు. ఎందుకంటే సండే రోజు దొరికేది. సండే ఇంకా నేను వెళ్ళి ఈసారి ఇంకా ఫిష్ తీసుకొస్తాను సండే రోజు. కొరమేను, లేక బొచ్చలు, తెల్ల చేప ఇలాంటివి ఉంటాయిగా, తీసుకొచ్చి రాజకుమార్తో మంచిగా పులుసు పెట్టించుకొని ఆ రోజు ఫుడ్ ఛాలెంజ్ కూడా చేద్దాం. ఎవరు గెలుస్తారు చూద్దాం, ఓకేనా? అలానే రీసెంట్గా ఇంకా ఫుడ్ ఛాలెంజ్ వీడియో అయితే ఒకటి చేసామండి. అంటే బిర్యానీ కానీ బిర్యానీ చేసింది మా రాజకుమారి, మసాలా తక్కువ తీసేసి. అయితే ఇంకా ఫుడ్ ఛాలెంజ్లో నేనే గెలిచాను. రాజకుమారి శారీస్ ఇప్పించాల్సింది, ఇంకా అది క్యాన్సిల్ అయిందన్నమాట.
అబద్ధాలు ఆడి గెలిసావు.
ఏదైనా కానీ ఇంకా వీడియో చూసి కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? త్వరగా లేస్తే ఎక్కడ ఏమైనా పనులు చెబితే చేస్తాను, లేకపోతే మెలకుని ఉంటా.
అంట్లు అన్నీ అన్నం కూర వండాలి, బట్టలు మడతేయాలి.
ఓకే, బట్టలు తీసేస్తా, అంట్లు తోముతా. అన్న కూర ఏం కావాలి?
మంచి కర్రీ కావాలి,
మంచి కర్రీ కావాలి. ఏం కర్రీ
మంచిది.
మంచిదంటే ఏంటిది? సుహాసిని చూడండి, పేస్ట్ తింటుంది. సుహాసిని భయం లేదు నా కొడక నీకు? ఛీ, పేస్ట్ వద్దు నానాలే.
పొద్దునుంచి కడుగుతాను.
లేరా జలే మరి ఇంకలే. ఓకేనండి, ఇంకా వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 మధ్యలో అవుతుంది సాయంత్రం పూట. ఉదయాన్నే రాజకుమారి అంట్లోనూ అలానే బట్టలు మొత్తం తోమేసుకుంది. ఏంద్ర నీ బాధ? బర్త్డేదా? ఏదది లోగో ఏంటిది? హ్యాపీ యానివర్సరీ డే మాదిరా, మా పెళ్లి రోజుది, నీ బర్త్డేది కాదు, మా పెళ్లి రోజుది. సరిగానే ఇగో మమ్మీకి బాగలేదు కదా, మనం తల ఒక పని చేద్దాం, ఓకేనా? సుహాసిని అంట్లు తోమిద్ది, నువ్వేమో బట్టలది, నేనే అన్నం కూరలు వండుతా, ఓకే? పోయి బట్టలు తీపో ముందు, నువ్వు అక్కడ పోయి తీపో. సుహాసిని లేచిరారా ఇట్రా, కమాన్ గుడ్ గర్ల్, అంట్లు తోము రా నాన్న. ఆరలేదా? ఆరు నేను తీపిద్దాను.
ఆర్ని రాజీ అంటే కొంచెం లైట్ పెట్టుకోండి. అయినా సాయంత్రం ఎందుకు, సాయంత్రం అయితే మళ్ళీ ఒకవేళ వర్షం పడితే ఉన్నాయి కూడా ఆర్ని కూడా తడిసిపోతాయిగా. తీస్తున్నావు సాసు, అవన్నీ తీసారు నువ్వు, ఓకేనా? నీ దండ మీద మొత్తం తీసేస్తాను, పోనా పానా అన్నీ. సుహాసిని లేసిరా, రా నువ్వు కూడా రా, దా రామా, రా, దా. ఇగో ఇంట్లో పెడుతుందా, ఇంట్లో అయిపో. Very good. అదిగో సొక్క పడింది, సొక్క తీసుకోపో. నాదేలే, ఇంట్లో పెట్టేపో. అమ్మాయి కూడా నీకు హెల్ప్ చేయడానికి వస్తుంది. అది పక్కన పెట్టేయి, ఇంకెళ్ళండి. పో లోన పెట్టే పోండి. సుహాసిని నువ్వేం వర్క్ చేస్తావు? నువ్వు నడవడమే చాలా కష్టం, ఇంకా వర్క్ చేయడానికి వస్తుందేమో. ఏరా నాన్న సుహాసినిగా పలకదు. అక్కడ కాదు, ఇంట్లో పెడుతుందా? ఇవన్నీ మడతేయాలండి, తర్వాత మడతేస్తాను. రాజీ అంట్లు ఏమైనా ఉంటే మరి మొత్తం స్టాండ్లు అయ్యి నేను తోమేస్తా.
అందరం కొంటాను.
తోముతాలే, ఇంకా బాగాలేనప్పుడు చేసేది ఏముంది?
వద్దు,
అవకాశం వచ్చినప్పుడు తోమించుకో, అవకాశం లేనప్పుడు మళ్ళీ తోమాలన్నా కూడా నేను తోమను.
అవసరం లేదు. ఓకే,
ఎందుకంటే నువ్వు బాగాలేని పరిస్థితులు ఉన్నప్పుడు తోమితే తప్పేముంది. ఏం కూర?
పెసరపప్పు.
పెసరపప్పు మంచి హెల్తీ ఫుడ్ అండి ఇది. అంటే కందిపప్పు కంటే ఇంకా బలమైందన్నమాట. పెసరపప్పు చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. దాంట్లో కొంచెం పికిల్, రాజీ పికిల్స్ పెట్టింది కదా. ఇంకా మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేసి ఇంకా ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర చికెన్ పికిల్, మటన్ పికిల్ అలానే అన్నీ ఉన్నాయి.
సుహాసిని, సుహాసిని దాన్ని పెడతారా?
సువాసినికి భోజనం వడ్డీ పెట్టు, తినిపించు, సరేనా? ఇంకా పండు మిరగాయలు పచ్చడి వేసుకుని తింటుంది. ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి చెప్పు.
ఏ అంట్లు తోముతున్నాడు
ఇదిగో నీ అంట్లన్నీ ఉన్నాయి కదా, కిచెన్ అంతా సందరబందరగా ఉంది, ఇది మొత్తం క్లీనప్ చేసేయాలి. ఓకే, ఎక్కడ ఏం చేయాలి ఇవన్నీ దీంట్లో వేసుకుందాం. ముందు బయట వేసేద్దాం. ఎదురు అంట్లు తోముతున్నావా?
పాక్కడ అంట్లు తోముతున్నాడు.
నానా ఇద్దరు అంట్లు తోముతా ఉండు, వస్తున్నా. ఉదయాన్నే రాజకుమారి పిల్లలకని చెప్పేసి సేమియా పాయసం చేసిందండి. రాజకుమారి కూడా ఇది చేదు ఉందని చెప్పేసి ఇంకా చేసుకుని తాగారన్నమాట.
నీళ్ళు పారబోసావా? మోటార్ వేస్తా ఉండు మరి, సరేనా? పైప్ పట్టుకో, తీసుకో, ఇదిగో ఇక్కడ ఉంది, తీసుకో. షూ పట్టుకో, తట్టుకుందిరాడా, తీయి. వెళ్ళు. మోటార్ వేసానా? ఓకే. పాలేని ఆడొద్దులే, దాంట్లో పట్టు. ఇవన్నీ తోమిని పక్కన పెట్టు. ఈ మూడు తోమిని లోన్ పెట్టేస్తా కానీ నీళ్ళు పట్టు. సుహాసిని జగ్గులు అయిపోయింది ఒకసారి వాటర్ తాగను.
పట్టు.
పెట్టు.
రెండు ముద్దలు రండి.
తినదు, ఏం తినదు. రాగి జావలు, గుడ్లు, బాదం పప్పులు అలాంటివి కావాలి.
అబ్బో
మరి కూరగాయలు ఇంట్లో ఏమండి? మరి ఏం ఎగ్స్ కర్రీ చేయమంటావా?
వండుతాలే.
వండుతావా? సరే మరి.
సాస్ పెడుతున్నా.
వాటర్ అయిపోయినా? వస్తున్నా. ఫ్యాన్ ఆపింది రాజు, నాయిస్ వచ్చింది. ఇప్పుడు హుషారుగా ఉందా? ఓకే అండి. ఇంకా తర్వాత రాజకుమార్ బాలని చెప్పే కదా, తర్వాత వచ్చేసి ఇంక రాజకుమార్ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా నేను ఇంట్లో పని చేసుకొని సో ఆ ఇద్దరు పిల్లలకేమో స్నానం చేపించి, ఇంక తర్వాత ఇంకా నేను ఎడిటింగ్ చేసుకోవాలని చెప్పేసి ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి అమ్మ వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా మా అమ్మ ఇప్పుడు దాకా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటూ ఉంటుంటే సుహాసినేమో ఇంకా ఏడుస్తూ ఉందంట. ఏడుస్తుందిరా అమ్మాయిని తీసుకెళ్ళని చెప్పేసి మా అమ్మ కాల్ చేస్తే నేను వెళ్ళి సుహాసిని తీసుకుని వచ్చాను అనమాట.
నీకు దోరి తెచ్చా తెలుసా?
అలానే రాజకుమార్ వస్తూ వస్తూ వాళ్ళ అమ్మకాడ ఇంకా వాళ్ళ రాజు వాళ్ళ నాన్నమ్మ ఉంది కదా రామకాడ, ఆ అమ్మాయి చెప్పిద్దిలే చెప్పమా.
మా నాయనమ్మ దగ్గర అయితే కూరగాయలు అవి అమ్మిద్ది కదా, వంకాయలు, ఎండు చేపలు, టమాటాలు అవి తీసుకొని వచ్చాను. కర్రీ అయితే చేశానండి. ఎండు చేపలు వంకాయల కర్రీ అయితే చేశాను. సో హాసిని నేను బావ అయితే తినబోతున్నాను.
అదే అండి సంగతి. మెత్తలు తీసుకొచ్చింది. ఇంకా రాజకుమారి వంకాయ కాంబినేషన్ సూపర్ చేసింది. భోజనం చేద్దాం పదండి.
సాసు అత్తమ్మ దగ్గర ఉన్నాడా?
సాధుబాబు అమ్మతో పాటు వస్తానట్లే.
సరే, ఇప్పుడైతే అత్తమ్మ అయితే అండి, అత్తమ్మతో పాటు వస్తాడు.
పురుగులు తెగండే రాజీ, అక్కడ కూర్చుందాం.
అవును బావా, ఆడ కూర్చున్నాం.
వేడి వేడి అన్నం, దాంట్లో కాంబినేషన్ వచ్చేసి ముందు అన్నం వడ్డించినాను చూతాను.
నువ్వు కూడా భోజనం చేయి.
చేస్తాను, నాకు ఇష్టమైన కర్రీ.
నీకు ఇష్టమైన కర్రీ వంకాయ అంటే చాలా ఇష్టంగా నీకు. సరే ఓకేనండి, కర్రీ మాత్రం వేరే లెవెల్లో ఉంది చూడండి. బ్యాక్ సైడ్ లైటింగ్ లేదు, అందుకని చెప్పేసి అలా కనపడుతుంది. కానీ కర్రీ మాత్రం సూపర్గా ఉంది.
ముద్ద ముద్దకి ముక్క తగులుతూ చేప ముక్క.
మెత్తలు కదా, అది కాక రాజకుమారి ఇంకా నూనెలో ఫ్రై చేసింది, టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే చక్కగా అయితే భోజనం అయితే వడ్డించుకొచ్చింది కదా, ఇంకా భోజనం చేసేసి రాజకుమారి ప్రార్థనకి వెళ్ళిద్ది, నేను కూడా వెళ్తాను. ఇంకా ఆ లోపల మళ్ళీ వీడియో ఎడిటింగ్స్ ఉన్నాయి, అవన్నీ చూసుకుంటాను. అలానే చెప్పడం మర్చిపోయాను, రాజకుమారి రీసెంట్గా అయితే ఇంకా పికిల్ బిజినెస్ అని చెప్పేసి మన దగ్గర అయితే అన్ని పికిల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.